కంప్యూటర్ నొక్కేవాళ్ళలాగా ఉన్నాడు.
సార్ నమస్తే సార్.
బాబ్జీ, ఎవరైతనో కంప్యూటర్ నొక్కేవాళ్ళలాగా ఉన్నాడు, ఇలాగొచ్చాడు.
సార్ సార్ మనశ్శాంతి కలిగజేస్తారు సార్.
ఈడే మనశ్శాంతి కలిగిస్తాడు మనకి, ఈడు కంప్యూటర్ నొక్కేవాడు.
సార్ నేను మనశ్శాంతి కలిగజేస్తా
సరే ఎట్టకడ చావు.
మనశ్శాంతి వస్తుందా
సార్.
బాబ్జీ ఏంటిది?
సార్? మనశ్శాంతి సార్.
మనశ్శాంతి ఇందులో ఉందా?
బాటిల్లో ఉండి గ్లాసులో పోస్తే ఇదే మనశ్శాంతి సార్.
మనశ్శాంత
సార్ వచ్చిందా సార్ మనశ్శాంతి?
ఏంట్రా అది?
మనశ్శాంతి సార్.
మనశ్శాంతి వచ్చేసింది అనుకుంటా
సార్ వచ్చిందా సార్?
ఏం మనశ్శాంతి అది? మనశ్శాంతి నీ బొందది. పో పో నువ్వు. బాబ్జీ ఏంటి బాబ్జీ ఇది? మనశ్శాంతి కావాలంటే అన్ని ఉడతలు పెట్టుకొని తీసుకొచ్చావు.
సార్. సార్ మనశ్శాంతి వచ్చింది అనుకున్నా సార్, రాలేదు సార్. సార్ ఒక్క అవకాశం ఏంటి సార్?
ఎవరన్నా మంచి వాళ్ళు రప్పించవయ్యా బాబు.
నాకు తెలిసిన ఒక సంగీత విద్వాంసుడు ఉన్నారు సార్. అతను రాజులు సైతం మనశ్శాంతి కలిగజేసి అందరికీ మనశ్శాంతిని కలిగజేశారు సార్. ఒక్కసారి అతను పిలిపిస్తాను సార్.
సరే రప్పించు.
హలో, శంశాలా, ఎక్కడున్నా? బిజీగా ఉన్నావా? మా సార్కి మనశ్శాంతి లేదు. ఒక్కసారి నీ సంగీతం ద్వారా మా సార్కి మనశ్శాంతి కలిగజేయాలని సార్ నిన్ను ఆఫీస్కి రమ్మంటున్నారు సార్. ప టెన్ మినిట్స్లో వస్తావా? సరే అయితే సార్ పిలిపించాను సార్, వస్తున్నాను సార్.
సరే రమ్మను.
ఎవరు నన్ను పిలిచారట?
సార్ చింతల గారు నేనేనండి.
చెప్పండి నాయన, మీ బాధ ఏంటి?
మా సార్కి మనశ్శాంతి లేదు సార్. ఒకసారి మీ సంగీతం ద్వారా మా సార్కి మనశ్శాంతి కలిగించండి సార్.
ఆహా, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఇంతే గడగడలాడిచ్చేసాను.
సార్ వినండి.
మీకు మనశ్శాంతి ఇలాగే తెప్పించేస్తాను. గెట్.
బాబు, నాకు మనశ్శాంతి కావాలి.
అలాగే సార్. వచ్చిందా సార్?
ఏంట్రా వచ్చేది?
ఇలా కాదు, టూ ఫోర్. సార్ వచ్చిందా సార్?
ఏంట్రా వచ్చేది? సోలో బ్లడ్ వస్తుంది.
ఇంకా స్పీడ్. శాంతి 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 శాంతి.
సార్ మనశ్శాంతి వచ్చింది, మనశ్శాంతి వచ్చింది సార్.
సార్ వచ్చిందా సార్?
బాబు, సోలో బ్లడ్ వస్తుంది.
సార్ ఒక్క దెబ్బ మనశ్శాంతి వచ్చేసింది సార్.
ఓ పెంచాలన్నమాట. ఎస్ శాంతి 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 I Shanti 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 I Shanti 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 oh Vishwashanti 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 Vishwa Vishwashanti.
Babji, ఏంటి బాబ్జీ ఇది?
సార్ మనశ్శాంతి
నాకు మ- మనశ్శాంతి కావాలంటే ఇస్తావు.
సార్ మనశ్శాంతి వచ్చింది అనుకున్నా సార్.
ఏ రా ఏ పాపం బాబు, నీకు ఏం తక్కువ చేశాను నేను?
Sir sir sorry sir.
మంచోడు రప్పివయ్యా బాబు.
Sir ఈసారి నా ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్. ఈ ఈ దెబ్బతో ఈ మనశ్శాంతి వచ్చేస్తుంది సార్.
సరే, ఈ ఒక్క ఛాన్స్ ఇస్తానా నీకు, వినియోగించుకో.
సార్ సార్ సరే సార్. హలో, నేను భూతాల రాజు గారిని. ఎక్కడున్నారని? ఇప్పుడే భూతాన్ని వదిలేస్తున్నారండి. సరే సార్, ఒక టెన్ మినిట్స్ మా ఆఫీస్కి వస్తారా? మా సార్కి మనశ్శాంతి లేదంట. ఒకసారి మా సార్ని కలవండి సార్. ఫైవ్ మినిట్స్లో వస్తారా? సరే సార్.
సార్, నాకు తెలిసిన ఒక భూతాల రాజు ఉన్నాడు సార్. అతను అతను వస్తే నీ మీకు మనశ్శాంతి వస్తుంది సార్.
సరే రప్పించు.
సరే వస్తున్నా సార్.
సరే సరే. ఎవరు
సార్ నేను చెప్పా సార్, భూతాల రాజు
వామ్మో, వీడు చూస్తే నాకు వాంతి వస్తుంది. బాబ్జీ ఎవరు బాబ్జీ? వీడు చూస్తే నాకు వాంతి వస్తుంది.
మా సార్ స్నానం చేసి ఐదు ఆరు నెలలైంది.
చిందా లీక్ చేసేసావా?
సార్. అందుకే సార్ భూత అతను వస్తే మనశ్శాంతి కలుగుతుంది సార్.
ఏమో వీడు చూస్తేనే దెయ్యంలా ఉండవు, వీడు చూస్తే మనశ్శాంతి కలిగిద్దు.
సార్ నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు సార్. ఢిల్లీ నుంచి గల్లీ వరకు దద్దరిల్లు ఇచ్చేసాను సార్. చిన్న చిన్న దెయ్యాన్ని పెద్ద దెయ్యాన్ని వదిలిచ్చేసాను సార్.
సరే కానీ చూద్దాం.
చిన్న కొట్రా.
సార్ వచ్చిందా సార్ మనశ్శాంతి?
ఏంటిది?
సార్
సార్ వచ్చిందా సార్?
ఏంట్రా నాయన వచ్చేది?
పంపాను సార్.
మనశ్శాంత ఒకసారి పైకి అమ్మా.
వచ్చిందా కొంటారు సార్కి.
వచ్చింది వచ్చింది. ఒకసారి అయితే ఆ మండలితే కొంచెం అందరికి వెళ్ళు. వంగ వంగ. మనశ్శాంతి తొక్కలే. బాబ్జీ ఏంటి బాబ్జీ ఇది? ఆడున్న బుడబొక్కలను తీసుకొచ్చావు, మొన్నేమో అటు మ్యూజిక్ డైరెక్టర్ని తీసుకొచ్చావు, ఆడో పిచ్చోడిని. నీకేం అన్యాయం చేసావు బాబ్జీ? నేను నన్ను ఎట్లా అడుగున్నావు? ఎవరు మంచోళ్ళు రప్పిపోయావు బాబు.
మనశ్శాంతి కావాలన్నారు కదా సార్.
మనిషి అంత ఏమొస్తే నీకు పిచ్చి ఎక్కుతుంది నాకు. మంచోళ్ళు నన్ను పంపించబోయా బాబు.
సరే సార్. సార్ ఇవన్నీ వీటి ద్వారా రావట్లేదు కానీ నాకు తెలిసిన ఒక పాస్టర్ గారు ఉన్నారు సార్. అతను ప్రార్థన చేస్తే మీకు మనశ్శాంతి కలుగుతుందని అందరూ అనుకుంటున్నారు సార్. సరే అతను పిలిపించమంటారా?
సరే రప్పించు, చూద్దాం అది కూడా.
వందనాలు పాస్టర్ గారు. సార్, మా సార్కి మనశ్శాంతి లేదు సార్. రోజు ఎక్కడ కూర్చున్నా లేచిపోతున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు, కింద పడిపోతున్నాడు. ఏం చేస్తున్నాడో తెలియట్లేదు సార్. మీరే కొంచెం ప్రార్థన చేస్తే మనశ్శాంతి కలుగుతుందని అందరూ అనుకుంటున్నారు. మీరే ఏదైనా చేయండి సార్.
సార్, మీకేనా మనశ్శాంతి లేనిది?
ఆ, నాకేనండి.
నా మాటలు శ్రద్ధగా వినండి మీరు.
కూర్చోండి సార్.
ఈ లోకంలో నేను మీకు శాంతిని అయితే ఇవ్వలేను, కానీ శాంతికి శాంతి దేనివల్ల వస్తుందో ఆ మార్గాన్ని అయితే చూపించగలను. మీరు నా మాటలు శ్రద్ధగా వినండి. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ పాపం చేసి ఆ పాపం వల్ల శాపం పొంది ఆ శాపం ద్వారా శాంతిని పొందలేకపోతున్నారు. ఆ మనం చేసిన తప్పుని, మనం చేసిన శాపాన్ని మనం ఆలోచించి దేవునికి మొరపెట్టి మనం అడిగినట్లయితే దేవుడు శాంతిని దయచేస్తాడు. ఈ లోకంలో చాలామంది పాపం చెంది పైకెళ్ళి మరణించి నరకంలోకి వెళ్ళి చాలా బాధలు పడుతున్నారు. ఆ నరకంలో శాంతి లేదు. ఆ శాంతికి కావాలంటే ఆ మార్గం యేసుప్రభువే. కాబట్టి మీరు యేసుప్రభు మొరపెట్టండి, మీకు శాంతి కలుగుతుంది.